Praise the Lord, hallelujah. దేవుని వాక్యంలో నుండి యవనస్తులైనటువంటి బిడ్డల కొరకు దేవుడు అపోస్తుడైనటువంటి పౌలు గారి ద్వారా యవనస్తుడైనటువంటి తిమోతికి రాస్తూ యవనేచ్ఛల నుండి పారిపోమ్ము అని రాస్తున్నారు. రెండో తిమోతి పత్రిక 2వ అధ్యాయము 22వ వాక్యంలో ఇలాగ రాయబడుతుంది, నీవు యవనేచ్ఛల నుండి పారిపోమ్ము, పవిత్ర హృదయులై ప్రభునకు ప్రార్థన చేయువారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము అని చెప్తున్నారు. యవనేచ్ఛలు అంటే ఏంటి? ఎఫెసీ పత్రికలో మనం చూస్తాం. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 3వ వాక్యంలో ఇలా రాయబడుతుంది, వారితో కలిసి మనం అందరము శరీరము యొక్కయు మనసు యొక్క కోరికలను నెరవేర్చుకొనుచు. యవనే ఇష్టాలు అంటే యవన కాలంలో కలిగే కోరికలు మనస్సు యొక్క శరీరం యొక్క కోరికలను నెరవేరుస్తారు. బాల్యము నుండి అప్పుడే ఎదిగినటువంటి యవన బిడ్డలు ఎలాగంటే దేవుని వాక్యంలో నుండి నేర్చుకోవాల్సిన అనేక పాఠాలను మనం వాక్యంలో చూసినట్లయితే ఆ యవన ఇచ్చలు, యవన కోరికలు ఎక్కడి నుండి వస్తాయి? శరీరం యొక్కయు మనస్సు యొక్క కోరికలను నెరవేరుస్తూ వస్తున్నటువంటి మనందరిని బట్టి ప్రభు అట మన శరీర ఆశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమయ్యాము. దేవుని ఉగ్రత మన మీదకి వచ్చింది కనుక ఈ యవన కాలంలో కలిగే కోరికల నుండి, ఇష్టాల నుండి ఆ కోరికలను విడిచి పారిపోవాలి అని దేవుని వాక్యం రాయబడుతుంది. పౌలు గారు తిమోతి గారికి హెచ్చరిక చేస్తున్నటువంటి విషయాలు ఏంటంటే, యవన ఇష్టాలు, యవన కాలంలో దేహంలో కలిగే కోరికలు, మనస్సులో కలిగే కోరికలను విడిచి పారిపోవాలి. పారిపోయి ఏం చేయాలి? ఏం చేయాలంటే పవిత్ర హృదయం కలిగి ఉండాలని దేవుని వాక్యం రాయబడుతుంది. పవిత్ర హృదయం, హృదయంలో మనకి పవిత్రత ఏ విధంగా కలుగుతుందంటే దేవుని వాక్యంలో నుండి మనం కొన్ని మాటలు చూస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 4వ వచనంలో అంటున్నాడు, అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము అపరాధముల చేత చచ్చిన వారమై ఉన్నప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనల్ని క్రీస్తుతో కూడా బ్రతికించారు. అంతేకాదు, కొరింథీ పత్రికలో 19వ అధ్యాయము 9వ వచనంలో ఇలాగ రాయబడుతుంది, యెహోవా ఎందైన భయము పవిత్రమైనది. యెహోవా యందు ఎవరైతే భయం కలిగి ఉంటారో వారు పవిత్రమైనటువంటి జీవితాన్ని కలిగి ఉంటారని దేవుని వాక్యము రాయబడుతుంది.
యవన ఇష్టాల నుండి విడిచిపెట్టి యవనేచ్ఛల నుండి పారిపోయి పవిత్ర హృదయాన్ని మనం కలిగి ఉండాలట. పవిత్ర హృదయం ఎలా కలుగుతుంది? దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న వారికి పవిత్ర హృదయము కలుగుతుంది. అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయ విధులు పవిత్రమైనవి, అవి కేవలము న్యాయమైనది. యెహోవా యందు భయము పవిత్రతకు కారణమని వాక్యంలో రాయబడుతుంది. అంతేకాదు, దేవుని వాక్యంలో అపోస్తుడైనటువంటి పేతురు గారు మొదటి పేతురు పత్రికలో 2వ అధ్యాయము 3వ అధ్యాయము 1-2 వచనాల్లో భయముతో కూడిన పవిత్ర ప్రవర్తన అని రాస్తున్నాడు. ఏ భయము? దేవుని యందైనటువంటి భయముతో కూడినటువంటి పవిత్ర ప్రవర్తన. ఆ పవిత్ర ప్రవర్తన ద్వారా ఈ యవన ఇష్టాల నుండి పారిపోయి పవిత్ర హృదయాన్ని మనము పొందుకోగలుగుతామట. అంతేకాదు, సామెతల గ్రంథకర్త జ్ఞాని అంటున్నాడు 15వ అధ్యాయం 8వ వచనంలో, భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. పవిత్రమైనటువంటి బిడ్డలుగా ఉండి ప్రార్థన చేస్తే మనలను బట్టి, యవనస్తులైన బిడ్డలను బట్టి దేవుడు ఆనందిస్తానని సెలవిస్తున్నాడు. మరి దేవుని ఆనందించే ప్రవర్తన మనం కలిగి ఉండాలని అనేక విషయాల్ని యవనస్తులైన బిడ్డలకు దేవుడు బోధిస్తూ వస్తున్నాడు. అంతేకాదు, 15వ అధ్యాయం 9వ వచనంలో భక్తిహీనుల మార్గము యెహోవాకు హేయము. భక్తి ప్రార్థనా జీవితం లేని వారి మార్గం, వారి ప్రవర్తన దేవునికి అసహ్యాన్ని కలుగజేస్తుందంట. దేవుని వాక్యంలో అనేక విషయాల్ని మనం చూసినప్పుడు ఎప్పుడైతే మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా ఉంటారు. నీతిని అనుసరించు వానిని ఆయన ప్రేమిస్తాడు అని దేవుని వాక్యం రాయబడుతుంది అదే 15వ అధ్యాయం 9వ వచనంలో. అంతేకాదు, ద్వితీయోపదేశకాండంలో మరి యవనేచ్ఛల నుండి పారిపోయిన వారు ఏమేమి కలిగి ఉండాలట? నీతిని, విశ్వాసమును, పవిత్ర హృదయులు కలిగి ఉండి నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానాన్ని వెంటాడాలి అని దేవుని వాక్యం రాయబడుతుంది. యవనేచ్ఛల నుండి పారిపోయి నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును కలిగి ఉండి దేవుని వెంబడించాలి యవన బిడ్డలైన వారు. ఎందుకంటే ఈ యవన కాలము గతించిపోతుంది. యవన కాలము గతించిపోయినప్పుడు తర్వాత పెద్దవారు అవుతారు. యవన కాలంలో మీరు చేసే ఆ మనసు యొక్కయు హృదయం యొక్క కోరికల ప్రకారంగా మీరు చేస్తూ వస్తూ ఉంటే దాని పర్యవసానం జీవితకాలం అనుభవించాలి గనుక అట్లా కాకుండా ఈ యవన ఇష్టాల నుండి పారిపోవాలి అని దేవుని వాక్యం రాయబడుతుంది. యవన ఇష్టాల నుండి పారిపోయి పవిత్ర హృదయులై, పవిత్రమైనటువంటి హృదయం కలిగి నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానాన్ని వెంటాడాలి. వాటిని ఈ యవన ఇష్టాల నుండి పారిపోయి వీటి కొరకు పరిగెత్తాలట. వేటి వేటి కొరకు పరిగెత్తాలి? పవిత్ర హృదయం కొరకు పరిగెత్తాలి. ప్రభునకు ప్రార్థన చేయు వారితో కూడా, ప్రభువుకు ప్రార్థన చేయాలంటే యవన బిడ్డలు గంటల సమయాన్ని దేవుని మరి సెల్ ఫోన్ చూడడానికి వాడతారు, కానీ గంట సమయం ప్రార్థన చేయడానికి వీలు పడని దినాల్లో ఉంటున్నారు. కనుక ప్రత్యేకంగా యవన బిడ్డలైన వారికి తెలియజేస్తున్న మాట ఏంటంటే, ప్రభునకు ప్రార్థన చేయు వారితో కూడుకోవాలి. ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ప్రభువుకు ప్రార్థన చేయవారితో కలుసుకోవాలి. యవన బిడ్డలు ఎవరితో స్నేహం కలిగి ఉంటారు? సహజంగా కాలేజీలకు వెళ్ళినప్పుడు, గృహాల్లో ఉన్నప్పుడు తన స్నేహితులతో ఎక్కువ సమయాన్ని గడపడానికి ఇష్టపడతారు. కానీ దేవుని బిడ్డలతో కలిసి ప్రార్థన చేయాలి అని పౌలు గారు తెలియజేస్తున్నారు. ప్రార్థించే వారిగా ఉండాలి, ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి, పవిత్ర హృదయం కలిగి ఉండాలి, భక్తి కలిగి జీవితం కలిగి ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మొట్టమొదటిగా నీతి కలిగి ఉండాలంటే ఎలా? ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయంలో 24వ వాక్యంలో ఇలాగ రాస్తున్నారు, మనము నిత్యము మేలు కలుగుటకై యెహోవా నేటి వలె మనలను బ్రతికించున్నట్లు మన దేవుడైన యెహోవాకు భయపడి. నిత్యము మనం బ్రతకాలంటే మనం దేవునికి భయపడాలి. భయపడి ఈ కట్టడలన్నిటినీ గైకొనవలెనని మనకు ఆజ్ఞాపించారు. దేవుడు తెలియజేసినటువంటి కట్టడలను, దేవుని యొక్క ఆజ్ఞలను, విధులను అనుసరించి నడిచినప్పుడు 25వ వచనం కూడా, మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనము నడుచుకున్నప్పుడు మనకు నీతి కలుగుతుంది. నీతి ఎలా కలుగుతుందంటే దేవుని యందు భయపడి ఆయన కట్టడలను, ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకున్నప్పుడు నీతి మనకు కలుగుతుంది. కనుక నీతి కొరకు పరిగెత్తాలి. నీతి కొరకు పరిగెత్తేవారు దేవుని వాక్యాన్ని చదవాలి. అందుకనే 119వ కీర్తనలో 9వ వాక్యంలో ఇలాగ రాస్తున్నాడు, యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరుచుకుంటారు? ఆయన వాక్యమును బట్టియే కదా. ఆయన వాక్యమును జాగ్రత్తగా చూచుకొనుట చేతనే బట్టనియే యవనులు శుద్ధి చేసుకోగలుగుతారు. కాబట్టి యవనులైన బిడ్డలు నీతి ప్రవర్తన కలిగి జీవించాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కట్టడలను, దేవుడు ఇచ్చిన వాక్యమును అనుసరించి నడుచుకున్నప్పుడు, జాగ్రత్తగా చూసుకున్నప్పుడు వారికి నీతి కలుగుతుంది అని ద్వితీయోపదేశకాండంలో మోషే గారి ద్వారా రాస్తున్నారు. అలాగే మలాకి 4వ అధ్యాయం 2వ వచనంలో కూడా, అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయిస్తాడు. ఇక్కడ కూడా భయము భక్తి, భయం కలిగి వాక్యాన్ని అనుసరిస్తే మీకు నీతి కలుగుతుంది. ఇక్కడ మలాకి ప్రవక్త గారి ద్వారా తెలియజేస్తున్న మాట ఏంటంటే, నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయిస్తాడు. నీతి సూర్యుడు మీ మీద ఉదయిస్తున్నప్పుడు మీలోనికి కూడా ఆ నీతి కిరణాలు వస్తాయి. అప్పుడు మన దేహానికి ఆరోగ్యం కలుగుతుందట. అంతేకాదు, ఆరోగ్యము కలుగు చేయను గనుక మీరు బయలుదేరి కొవ్విన దూడలు గంతులు వేయనట్లుగా గంతులు వేస్తాడు. నీతి సూర్యుడైనటువంటి ఆయన రెక్కలతో కప్పబడినప్పుడు బలమైనటువంటి శక్తితో నింపబడతారు అని రాస్తున్నారు. అంతేకాదు, కీర్తనకారుడు 92వ కీర్తన 12వ వాక్యంలో నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మవ్వు వేస్తారని కదా మనకందరికీ తెలుసు. యెహోవా మందిరంలో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణంలో వర్ధిల్లుతారు. నీతిమంతులైతే ఖర్జూర వృక్షాల వలె మవ్వు వేస్తారు అని రాయబడుతుంది. అందుకనే మొదటిగా నీతిని వెంటాడాలి. నీతి ఎలా కలుగుతుందో మనం నేర్చుకున్నాం. దేవుని యందు భయభక్తులు కలిగిన వారి మీద నీతి సూర్యుడు ఉదయిస్తాడు. తర్వాత విశ్వాసం. విశ్వాసం అంటే మనకందరూ తెలుసు. రోమాపత్రిక 10వ అధ్యాయము 17వ వచనంలో విశ్వాసం ఎలా కలుగుతుంది? వినుట వలన విశ్వాసం కలుగుతుంది, అది క్రీస్తుని గుర్చిన మాట వలన కలుగుతుంది అని దేవుని వాక్యం రాయబడుతుంది. అంతేకాదు, హెబ్రీలకు రాసిన పత్రికలో 11వ అధ్యాయం మొత్తం విశ్వాస వీరుల పట్టిక ఉంది. విశ్వాసమును బట్టి అబ్రహాము ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండానే బయలుదేరి వెళ్ళారు. విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రహాము దేవుని నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది అని వాక్యం రాయబడుతుంది. అందుకే యవనస్తులైన బిడ్డలందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి నీతి సంక్రమిస్తుంది. నీతి సూర్యుడైనటువంటి రెక్కలు, నీతి సూర్య కిరణాలు నీ మీద పడినప్పుడు ఆయనలో ఉన్నటువంటి నీతి మనకు వస్తుంది. విశ్వాసము ద్వారా జీవించాలి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండడం అసాధ్యమని దేవుని వాక్యం రాయబడుతుంది. కనుక విశ్వాసం కలిగి జీవించాలి. అంతేకాదు, నీతిని, విశ్వాసమును, ప్రేమను. ఈ ప్రేమ మూడో పాయింట్, ప్రేమ కలిగి జీవించాలని. ప్రేమ లేకపోతే ఎన్ని కృపావరములు కలిగినా వ్యర్థమే అని కొరింథీ సంఘానికి వ్రాస్తూ అపోస్తుడైనటువంటి పౌలు గారు చాలా విషయాల్ని తెలియజేస్తూ వస్తారు. చూద్దాం ఆ మాటలను కూడా. మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయంలో ఈ విధంగా రాస్తుంది. ప్రేమలో ఉండే లక్షణాలు. నిజంగా యవనస్తులైనటువంటి బిడ్డలకు కంటి చూపు ద్వారా ఎదురుగా కనబడే ఆడబిడ్డలు మరి తెల్లగా అందంగా ఉన్నారనుకోండి, లోక ప్రేమ వారిలోనికి వచ్చినట్లుగా చూపిస్తారు. కానీ ఈ ప్రేమ అది కాదు.
దేవుని చూపించే ప్రేమ మనలో ఉండాలట. యవన కాలంలో బిడ్డలు మనసు యొక్క కోరికలను బట్టి I love you, I love you అంటూ ఆడపిల్లల వెనక, ఆడపిల్లలు బాయ్స్ వెనక ఇలా తిరగడం మనం లోకంలో చూస్తాం. కానీ ఆ ప్రేమ మనలకు వద్దు, యవన బిడ్డలైన వారికి వద్దు. కానీ దేవుని ప్రేమ మనం కలిగి ఉండాలట. దేవుని ప్రేమలో కొన్ని లక్షణాలను ఇక్కడ రాస్తున్నారు, చూద్దాం. 13వ అధ్యాయము 4వ వచనంలో మనం చూస్తే, ప్రేమ దీర్ఘకాలము సహిస్తుంది. దేవుని ప్రేమను కలిగి ఉన్నటువంటి బిడ్డల్లో సహనం కలిగి ఉంటారు. చిన్న చిన్న దానికే తొందరపడిపోకుండా అసలు మంచి ఏంటి చెడు ఏంటి అని ఆలోచించే యుక్తమైన జ్ఞానాన్ని దేవుడు అనుగ్రహిస్తాడట. అందుకనే అంటున్నాడు, సహనం కలిగి వస్తుంది, దీర్ఘకాలం సహిస్తుంది, దయ చూపిస్తుంది, ప్రేమ మత్సరపడదు. లోక ప్రేమ అయితే ఊరుకూరుకునే కుళ్ళు పడతారు, అసూయ పడతారు. కానీ దేవుని ప్రేమను పొందుకున్న బిడ్డలు సహనం కలిగి మత్సరపడకుండా ఉంటారట. ప్రేమ డంబంగా ప్రవర్తించదు. చాలా గొప్పలు చెప్పుకుంటారు చిన్న వయసులోనే, నేను అది చేశాను, నేను ఇది చేశానని డంబంగా ఉండడానికి చాలా ప్రయత్నాలు చేస్తారు. కానీ డంబంగా ఉండకూడదు. తర్వాత డంబముగా ప్రవర్తింపదు, అది ఒప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనము విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు. దేవుని ప్రేమతో నింపబడినటువంటి యవన బిడ్డలు క్షమించే హృదయాన్ని కలిగి ఉంటారు, దేవుని ప్రేమ కలిగి ఉంటారు కదా. దేవుని వాక్యంలో కూడా న్యూ టెస్టిమెంట్లో 2 ఆజ్ఞలతో పోల్స్తూ వచ్చారు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను. ప్రేమ అనేక దోషాలను కప్పుతుంది అని దేవుని వాక్యం రాయబడుతుంది. ప్రేమ కలిగిన వారు వారిలో సహనం కలిగి ఉంటారని, మత్సరపడరని, డంబముగా ప్రవర్తించరని మరి ఈ 13వ అధ్యాయంలో అనేక విషయాలు మనము చూస్తాం. అయితే విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ 3 నిలుస్తాయి. అయినా వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. ప్రతి ఒక్కరు కూడా దేవుని ప్రేమ కలిగి ఉండాలి, సహోదర ప్రేమ కలిగి ఉండాలి. మరి దేవుని గురించినటువంటి భారం, దేవుణ్ణి ప్రేమించినప్పుడు ఆయన ఆజ్ఞలను, కట్టడలను, విధులను అనుసరించే మనసు మనకు ఉంటుంది. కనుక దేవుని ప్రేమ సహోదరుల మధ్యలో చూపిస్తూ విశ్వాసులుగా అనేకులను మార్చేవారుగా యవన బిడ్డలందరూ కూడా ఉంటారట. అందుకనే పౌలు గారు అన్నాడు, యవన ఇష్టాల నుండి పారిపోయి నీవు పవిత్ర హృదయం కలిగి ఉండాలి. పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయు వారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, ఆఖరిగా సమాధానము కలిగి ఉండు. దానిని వెంటాడు, వీటిని వెంటాడి ప్రభునకు ప్రార్థన చేయు వారితో కూడా నీవు జీవించాలి అని చెప్పి ఖైదీనైన నేను బ్రతిమాలుతున్నాను అంటున్నాడు.
కదా. సమాధానం లాస్ట్ పాయింట్ ఏంటి? సమాధానం. సమాధానం ఎక్కడ దొరుకుతుంది? సంఘములోనే కదా. ఎందుకంటే మన దేవుడు సమాధానానికి అధిపతి అయి ఉన్నాడు. సమాధానానికి అధిపతి అయిన దేవుడు ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయంలో అంటున్నాడు, ప్రేమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుచు సమాధానమను బంధము కలిగి మీరు జీవించాలట. అందుకని అంటున్నాడు 4వ అధ్యాయం 1వ వచనంలో, మీరు సమాధానమను బంధము చేత, ఏ బంధం కలిగి ఉండాలి? సమాధానమనే బంధం కలిగి ఆత్మ కలిగించే ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించాలి, సహించాలి. సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతో సాత్వికముతో నడుచుకోవాలి. సమాధానం కలిగిన వారు ఇలా మీరు నడుచుకోవాలని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మలను బ్రతిమాలు కొనుచున్నాను అంటున్నాడు. ఎందుకు ఆయన బతిమాలుకోవాల్సి వస్తుంది? యవన బిడ్డలు లోకంలో పడిపోయి, పాపములో పడిపోయి, అనేక మంది యవన బిడ్డలు రాజమార్గములలో లేకుండా ఉండాలని అపవాదట ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహము వలె వెదుగుతూ తిరుగుతున్నటువంటి దినాల్లో, యవనుడా తిమోతి, నీవు యవనేచ్ఛల నుండి పారిపోయి ప్రభునకు పవిత్ర హృదయులై ప్రభునకు ప్రార్థన చేయువారితో కూడా నీవెవరితో ఉండాలి? ప్రభువుకు ప్రార్థన చేసేవారితో ఉండి నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడు. వీటి కొరకు నువ్వు పరిగెత్తు. మరి యవన ఇష్టాలను, శరీరం యొక్కయు మనసు యొక్క కోరికలను నీవు వాటిని విడిచి పారిపో. యోసేపు కూడా పోతీఫరు భార్య మరి తనని పాపంలో ప్రేరేపిస్తున్నప్పుడు తన షర్ట్ సహితం వదిలిపెట్టిన యోసేపు పారిపోయినట్లుగా వాక్యం రాయబడుతుంది. అలాంటి భారం కలిగి దేవుని వాక్యాన్ని వింటూ దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డలుగా అందరూ యవన బిడ్డలు ఉండాలని కోరుకుంటూ పౌలు గారు ఎంతో భారంతో ఈ మాటలు రాస్తున్నారు. యవన ఇష్టాల నుండి పారిపోయి పవిత్ర హృదయం, హృదయం చాలా ముఖ్యమైంది. హృదయం అన్నిటికంటే ఘోరమైంది, ఘోరమైన వ్యాధి కలిగింది అని వాక్యం రాయబడుతుంది. కనుక అలాగ కాకుండా పవిత్ర హృదయం కలిగి మరి ప్రభునకు ప్రార్థన చేసేవారితో గంటల సమయం దేవుని వాక్యం ధ్యానం చేయాలి, ప్రార్థించే అనుభవం కలిగి ఉండాలి. ఆత్మాభిషేకంతో నింపబడి దేవునితో సహవాసం కలిగిన అనుభవం కలిగిన వారు మాత్రమే దేవుని రాజ్యానికి చేరతారు. కనుక అలాంటి అనుభవాల్లోనికి దేవుడు మన యవన బిడ్డలందరినీ నడిపించునుగాక. ఆమేన్.